నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
విజయవాడ వరద బాధితులకి దుస్తులు, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణానికి చెందిన ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు డాక్టర్ రుఖియా బేగం విజయవాడలోని వరద బాధితులకు తమ వంతు సహాయంగా దుస్తులు మరియు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ సభ్యురాలు రుఖియా బేగం మాట్లాడుతూ విజయవాడ వరద ప్రాంతంలో వరద బాధితులకు తమ వంతు సహాయంగా దుస్తులు మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. మున్ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
ఖాళీ ఇచ్చాక వెళ్తాం, ఖాళీ కూడా వదలండి.
కొద్దిగా వెనక్కి జరుపు చాలు, మీ అందరినీ కొద్దిగా వెనక్కి జరిపితే అటు నుంచి వస్తారు.
రండమ్మా పక్కకి.
అటు నుంచి వచ్చి తీసుకుంటే ఎంత బాగుంటది.
Sridevi, Aruna, Aruna aunty, Erramma, Erramma, Erakamma. ఇదిగోండి ఎరకమ్మ.
ఇచ్చేస్తుంది ఆ పిల్ల. మీటింగ్ ఉందిగా.
పేరయ్యింది. ఇచ్చే వాళ్ళకు కూడా
ఒక్క నిమిషం ఉండమ్మా.
ఎందుకలా వెళ్ళిపోతారు
అమ్మా
Devi, M Devi, M Devi,
ఖాళీ ఇచ్చాక వెళ్తాం, ఖాళీ కూడా వదలండి.
M Latha, M Latha, Bhavani,
కొద్దిగా వెనక్కి జరుపు చాలు మీ అందరినీ. కొద్దిగా వెనక్కి జరిపితే అటు నుంచి వస్తారు.
రండమ్మా పక్కకి.
Padma, అదిగో
అటు నుంచి వచ్చి తీసుకుంటే ఎంత బాగుంటది.
శ్రీదేవి, అరుణ, అరుణ ఆంటీ, ఎర్రమ్మ, ఎర్రమ్మ, ఎరకమ్మ. ఇదిగోండి ఎరకమ్మ.
ఇచ్చేస్తుంది ఆ పిల్ల. మీటింగ్ ఉందిగా.
పేరయ్యింది. ఇచ్చే వాళ్ళకు కూడా
ఒక్క నిమిషం ఉండమ్మా.
ఎందుకలా వెళ్ళిపోతారు?
అమ్మా మేడం.